అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి సెప్టెంబర్ ఇరవై రెండు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా ఆసక్తిగా అధికంగా సాధించినటువంటి తపన కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. ఈ రాశివారు చాలా అందంగా ఉండటమే కాకుండా చాలా వరకు కూడా తెలివిగలవారని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క అధికంగా అంటే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను వీరికి బాగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా కానీ వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎన్నప్పటికీ కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ రాశి వారు తమకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వీరికి అనేక రకాలుగా అన్ని అంటే వీళ్ళని అవమానించిన వారే వీరి కాళ్ళ దగ్గరికి అయితే రాబోతున్నారండి. ఒక వ్యక్తి ఇప్పటి వరకు మిమ్మల్ని అన్ని రకాలుగా హింస పెట్టి ఇప్పుడు వాళ్ళే మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితం మిశ్రంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఇంటి నుండి గెట్టేసిన వారు మీ ఇంటికి తప్పకుండా రాబోతున్నారు. అలాగే మిమ్మల్ని ఎవరైతే తక్కువగా అంచనా వేశారో వారు తప్పకుండా మీ గురించి మీ వాల్యూ అర్థం చేసుకొని మీ కాళ్ళ మీద పడి క్షమాపణలు కూడా వేడుకోబోతున్నారు. అలాగే నిర్దాక్షిణంగా మిమ్మల్ని చాలా రోజులుగా వేధిస్తూ మాటలతో సూటిపోటుతనంగా వేధిస్తున్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని క్షమాపణ వేడుకోబోతున్నారండి. అయితే అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మిమ్మల్ని అవమానించవచ్చు. లేదంటే మీ కుటుంబ సభ్యులు కూడా ఈ విధంగా మీ ఇంట్లో గెంటేసినటువంటి వ్యక్తులే తిరిగి మరలా మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు మరలా అతి మంచితనంతో వారిని చేరదీసినటువంటి అవకాశం ఉంది. బట్టి మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొంచెం అవమానపరిచేటువంటి దిశగా కనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఎవరైతే మీరు దేనికి పనికిరారని చెప్పి పదే పదే మిమ్మల్ని విపరీతంగా బాధకు గురి చేశారో అటువంటి వ్యక్తులు మరలా మీ దగ్గరకు ఎందుకు వస్తున్నారు, అలాగే ఏ అవసరం కోసం వస్తున్నారు, మీ దగ్గరకు వస్తున్నారనే విషయాన్ని కొత్త కాస్త కొంత లౌకికంగా ఆలోచించి కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి వారు మీ దగ్గరకు వస్తున్నారని చెప్పి మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఏదో ఒక విషయాలు అడుగుతారని చెప్పి మీరు కలలో కూడా ఊహించని ఉండరు. అటువంటి ఊహించినటువంటి పరిణామం మీ జీవితం రేపటి రోజున మీ దినఫలిత ప్రకారం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైన జరగబోతుందని చెప్పుకోవాలండి. ఇది మీ జీవితానికి మలుపు తిప్పేటువంటి సంఘటన కూడా చెప్పొచ్చు. ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఇది మానసికంగా మీరు ఒకప్పుడు వారి వలన ఎంతగానో కృంగిపోయారు. మానసికంగా కొన్ని రోజుల పాటు మనసులో నుండి ఆ బాధను కూడా మీరు తీసలేకపోయారు.
అటువంటి పరిస్థితిని ఎంతగానో మీరు అనుభవించారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సహాయం అడగడం, మిమ్మల్ని క్షమాపణ అడగడం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగి అలాగే కొంత ఆనందాన్ని కలిగించినటువంటి అంశం ఉందని చెప్పుకోవాలి. అలాగే మిగిలినటువంటి అంశాలు కనుక చూసినట్లయితే చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడేటువంటి మార్గం మీకు తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే ఆ అప్పుల ఊబి నుండి మీరు బయటపడడానికి భగవంతుడు మీకు చక్కని మార్గాన్ని ప్రసాదించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల్లో కూడా మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న ఒక సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఇక ఎవరైనా సరే వ్యాపారవేత్తలు చాలా రోజులుగా నూతన వ్యాపారాలను ప్రారంభించాలని చెప్పి అనుకుంటున్నా లేదా వ్యాపారాన్ని విస్తరించాలని చెప్పి అనుకుంటున్నా అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఒక అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి పరిణామం అనేది ఉండబోతుంది. ముఖ్యంగా మీ లైఫ్లో ఆర్థికపరమైన అంశాల్లో అత్యద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందబోతున్నారు. ఎవరి దగ్గర నుండి అయినా డబ్బులు రావాల్సి ఉండి డబ్బులు ఇవ్వకుండా వారు మిమ్మల్ని చాలా కాలంగా విసిగిస్తున్నారు కనుక ఆ డబ్బులు మీరు రేపటి రోజు పొందబోతున్నారు. అంటే వారికి వారు రియలైజ్ అవటం కావచ్చు, ఏదో ఒక అద్భుతం జరిగి ఆ డబ్బులు అనేవి మీ దగ్గరకు చేరినటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశి వారు చేరినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపారులకు విస్తరించడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలు సఫలీకృతం కాబోతున్నాయండి. అలాగే ఉద్యోగస్తులు కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కొంటారు. ఆ సవాలు ఎదుర్కొన్నప్పుడు కూడా మీకు చాలా వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే వస్తాయి. అంటే పని వద్ద ఎక్కువగా పని విషయంలో మీరు చేయవలసిన పొరపాటు కూడా ఒక ఆరోపణను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీ పై అధికారులు మీ పైన అరవటం కానీ కోపంగా మాట్లాడడం కానీ ఇవేమి గురించి పూర్తిగా అర్థం చేసుకునే తత్వం కలిగి ఉంటారు. అలాగే మీరు ఏ పొరపాటు కూడా చేయరని చెప్పి వారు తప్పకుండా తెలుసుకుంటారు. అలాగే మీరు పొరపాటు చేసినట్లుగా అందరూ భావించినట్టు మీరు ఎవరి వల్ల కూడా మాట పడాల్సినటువంటి అవసరం ఎక్కడా కూడా కనిపించడం లేదండి. తోటి ఉద్యోగస్తులు ఒకరు మీకు సపోర్ట్గా నిలుస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యం కలిగించినటువంటి సంఘటన అవుతుంది. ఎందుకంటే వారు ఇదివరకు ఎప్పుడు కూడా మీతో అంత క్లోజ్గా ఉండరు. అటువంటి వ్యక్తి మీకు సపోర్ట్గా నిలవడం అనేది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్న వారు మొదలు పెట్టలేకపోతుంటున్నారు. అటువంటి పనిని ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. కాబట్టి ఈ రాశి వారు ఎవరైనా సరే అండి, గత కొంటే కొద్ది కాలంగా ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మీరు ఆ సమస్య నుండి పరిష్కారం దొరక్క సతమతం అవుతున్నట్లయితే కనుక ఆ సమస్య నుండి మీరు బయటపడేటువంటి ఒక మార్గం కూడా మీకు దొరకబోతుంది. ఒక వ్యక్తి నుండి మీకు చక్కని గైడెన్స్ లభిస్తుంది. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. చక్కని ఇన్ఫర్మేషన్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకు అతి త్వరలో మీరు చెక్ పెట్టబోతున్నారు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు మాత్రం అపరిచిత వ్యక్తుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
డబ్బులు విలువైన తప్పకుండా జాగ్రత్తగా ఉండాలండి. డబ్బులు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అయితే తప్పకుండా జాగ్రత్త పడండి. విద్యార్థులు విద్యార్థులు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఏకాగ్రత లోపించినటువంటి పనులు ఉన్నప్పుడు కూడా దాన్ని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. ఇక ఉపాధ్యాయుల నుండి సరైనటువంటి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇది వరకు మీరు ఏ విషయంలో అయితే మీరు సమస్యలతో బాధపడుతున్నారో, మదనపడుతూ ఉన్నారో అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న వారు తోటి ఉపాధ్యాయుల నుండి కొంత ప్రతికూలతలు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త ఉండండి. అలాగే రేపటి రోజు దినఫలితాల ప్రకారము కుల వృత్తులు చేసుకునే వారికి సానుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ వృత్తి జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజు దినఫలితాల ప్రకారం ఎవరైతే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుని మొదలు పెట్టలేకపోతుంటే ఆ పనిలో తప్పకుండా మీకు విజయం అయితే సాధించే అవకాశాలు ఉన్నాయండి. అలాగే రాజకీయ నాయకులు సమయం అనుకూలంగా ఉంది. వ్యవసాయదారులు కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి. అలాగే విదేశాల్లో ఉన్నవారు తమ యొక్క సొంత వ్యక్తుల నుండి ఒక అప్డేట్ న్యూస్ను కూడా అందుకుంటారు. అంటే అది మీ యొక్క బంధువులకు సంబంధించి కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు. ఇటువంటి మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక న్యూస్తో మీరు వారి ద్వారా వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అనేది వ్యక్తులకు ఉండబోతుందండి. కానీ ముఖ్యంగా ఊహించినటువంటి ఒక సంఘటన అనేది తప్పకుండా జరుగుతుంది. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో, ఎవరైతే తక్కువ అంచనా వేశారో, ఎవరైతే మీ యొక్క సహాయాన్ని ఇప్పటి వరకు ఆశించినటువంటి వ్యక్తులు మీ దగ్గరికి రావటం, అది మీ బంధువులు కానీ, మిత్రులు కానీ, లేదా పరిచయస్తులు కానీ, ఇలా మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, ఇలా ఎవరైనా కానీ మీ జీవితంలో మిమ్మల్ని అవమానించపరిచి మిమ్మల్ని తక్కువ అంచనా వేసినటువంటి వ్యక్తులే వారికై వారే రియలైజ్ అయిపోయి మీ యొక్క సహాయాన్ని అడగబోతున్నారు. మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. ఇదైతే మీకు చాలా ఆశ్చర్యం కలిగించి అలాగే ఆనందాన్ని కలిగించినటువంటి అంశమే. అయినప్పటికీ తిరిగి మరలా మీకు కొంత వారితో ఏదైనా కానీ ముందు జాగ్రత్త రోజుల్లో ప్రాబ్లం రాకుండా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఒకసారి మన కీడు కోరుకున్న వారు తిరిగి మరలా మన వారు రియలైజ్ అవ్వటం అంటూ జరగదనమాట. ఎందుకంటే వారి మనసులో ఏదో ఒక చోట కొంతైనా కానీ మీ మీద ఈర్ష్యాద్వేషాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ విషయం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ వ్యక్తుల పట్ల మీరు తప్పకుండా అప్రమత్తలైతే కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రేమికుల పరంగా చూసినట్లయితే కనుక ఈ రాశి వారు రేపటి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ప్రేమికులు ఉన్నారో ఈ రాశికి చెందినటువంటి వారు వారి యొక్క ప్రియమైనటువంటి వ్యక్తికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరిగినటువంటి అనూహ్యమైన కొన్ని విషయాలు వారితో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ ఎంత బలమైంది, అలాగే ఎంత లోతైంది, అలాగే మీ యొక్క గుణగుణాలు ఎలాంటివి, మీ మనస్తత్వం ఎలాంటిదని మీ యొక్క ప్రియుడికో లేక ప్రియురాలకో పూర్తిగా మీ గురించి అర్థం చేసి అర్థం చేసుకోమని వారికి మీపై మరింత ప్రేమ అలాగే గౌరవం రెట్టింపు అయిపోతాయి. తద్వారా మీ యొక్క ప్రేమ జీవితం అనేది పెళ్లికి దారితీసే విధంగా కనిపిస్తుంది. ఇలా ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. ఇక అలాగే వివాహ జీవితానికి వస్తే చాలా చక్కగా జీవిత భాగస్వామి తరపు నుండి మీకు మంచి సపోర్ట్ అనేది కలగబోతుంది. అలాగే వారితో ఏదైనా కానీ చాలా రోజుల నుండి చెప్పుకున్నటువంటి కొన్ని విషయాలు కూడా వారితో పంచుకోవడము, మీ మనసు చాలా రిలాక్స్ అవడం జరుగుతుందన్నమాట. అలాగే మీ గురించి పూర్తిగా అర్థం చేసినటువంటి మీ యొక్క జీవిత భాగస్వామి ముందు నుండి మీకు ఏదైనా వారితో వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి విషయంలో కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని చాలా సానుకూలమైన వాతావరణం అనేది ఏర్పడే దిశగా కనిపిస్తుంది. ఇక కుటుంబ సభ్యులతో చాలా రిలాక్స్ అవుతారు. అలాగే నూతన వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి. అంతేకాకుండా చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడము, అలాగే వారితో కాసేపు వినోదభరితంగా ముచ్చట్లు చెప్పుకోవడము ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇక అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున కొంత మిశ్రమంగా కొంత ప్రతికూలతలు కూడా ఉండ కనిపిస్తున్నాయి. అంటే బయటకు వెళ్ళినప్పుడు కొంతమంది వ్యక్తులతో తగు జాగ్రత్తలు అనేది తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ విధంగా ఈ రాశి వారికి తప్పకుండా మీరు పాటించినటువంటి కొన్ని నియమాలను అలాగే భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీ జీవితంలో మీకు ఎలలేనటువంటి సంతోషము అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. కాబట్టి మీరు ఏదైనా కానీ మీలో వచ్చినటువంటి మార్పులు అంటే మీ ప్రతికూలమైన వాటిని వెంటనే బయటకు పంపేయించేయండి. మీ మనసు నుండి ఆలోచనలు కూడా థాట్స్ నుండి కూడా మీరు బయటపడండి. ఇటువంటి విషయాల నుండి మీరు బయటపడడానికి రేపటి రోజున మీరు దైవనామస్మరణ మీకు ఎంత వీలైతే అంత చేసుకోవటం వల్ల మీ మనసు అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది. ఇంట్లో కూడా చక్కగా దీపం పెట్టుకోవడం వల్ల కూడా అన్ని రకాల కూడా మనకు ప్రతికూలతలు అనేవి అనుకూలంగా మారుతాయి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.